హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరులోని ఎస్సీ బాలుర వసతి గృహంలో విద్యార్థులపై సీనియర్ విద్యార్థి చేసిన దాడి అమానుషమని, ఈ దాడికి అధికారుల పర్యవేక్షణ లోపమే కారణమని సోమవారం ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు శ్రీరాములు, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనందబాబు మరియు జిల్లా ఉపాధ్యక్షులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు మునిస్వామి, సిపిఐ నాయకులు రాజు మరియు స్థానిక నాయకులు ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత కొన్ని రోజుల క్రితం విద్యార్థులపై దాడి జరిగిందని తెలిసినా అక్కడే ఉన్నటువంటి అధికారులు, వార్డెన్ జరిగిన సంఘటనపై విచారణ చేయకుండా నిర్లక్ష్యం చేయడం అమానుషమని తెలిపారు. సోషల్ మీడియాలో వారం రోజుల క్రితం జరిగిన ఈ కిరాతక సంఘటన సోమవారం వైరల్గా మారి చక్కర్లు కొట్టడంతో అధికారులు అందరూ ఉరుకులు పరుగులు పెట్టి విద్యార్థులపై జరిగిన సంఘటనను విచారణ చేస్తున్నారని, వసతి గృహంలో ఇలాంటివి అనేక సంఘటనలు జరుగుతున్నా పర్యవేక్షణ చేయని అధికారులు ఇలాంటి సంఘటనలు వెలుగు చూసినప్పుడు మాత్రమే హడావుడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు వసతి గృహాలను వారానికి ఒకసారి రాత్రి బస చేసి విద్యార్థుల సమస్యలను తెలుసుకోవాలని, అప్పుడే వసతి గృహాలు బాగుపడతాయని అన్నారు. ఈ సంఘటనపై తక్షణమే వార్డెన్ మరియు అక్కడ ఉన్న సిబ్బందిపై చర్యలు తీసుకుని వారిని కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని వారు డిమాండ్ చేశారు.
ఏఐఎస్ఎఫ్ మండల అధ్యక్షులు, నా పేరు మునుస్వామి. ఏఐఎస్ఎఫ్ ఇక్కడ నాయకులు అందరూ వచ్చినారు. ఏఐఎస్ఎఫ్తో పాటు మన సిపిఐ మండల కార్యదర్శులు కూడా వచ్చినారు. ఆయన కొన్ని మాటలతో చెప్పి చేశాడని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సోదరులారా, ఈరోజు ఎస్సీ హాస్టల్కి సంబంధించి ఒక 10th కలిసిన 10th చదువుతున్న పిల్ల మహేష్ అన్న అబ్బాయి ఈ హాస్టల్లో వారం వారం కిందన పిల్లల్ని, ఒక ఇద్దరు పిల్లల్ని చితకబాది ఆ పిల్లల్ని సాగు మధ్యలో ఎంత వేసుకున్నా కూడా ఆ పిల్లల్ని ఒక దుర్మార్గంగా కొట్టినాడు. కాబట్టి అటువంటి పిల్లోని ఖచ్చితంగా.
గూడూరు పట్టణంలో ముగిసిన అన్నదాన కార్యక్రమాలు. కర్ణాటక నుండి గూడూరు మీదుగా శ్రీశైలం వెళ్లే పాదయాత్రికులకు గత 4 రోజులుగా చేస్తున్న అన్నదాన కార్యక్రమం ఆదివారం రాత్రితో ముగిసిందని నిర్వాహకులు మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మరియు నీలకంఠేశ్వర స్వామి భక్త బృందం సభ్యులు, దాతలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అన్నదాన సేవా కార్యక్రమాలను గత 25 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నామని, అన్నదాన సేవా కార్యక్రమంలో శ్రీ నీలకంఠేశ్వర భక్తి బృందం సభ్యులు మరియు చైతన్య యూత్ సభ్యులు, దాతలు, గ్రామ పెద్దలు పాల్గొంటున్నారని వారందరికీ ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.